వారం రోజులుగా ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగ్గా లేవు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బయటికి వెళ్తే మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారో ఆ రోజు నుంచి ఈ ప్రభుత్వం పూర్తిగా శాంతి భద్రతల విషయంలో విఫలమైంది అని చెప్పి ఈ రాష్ట్రంలోని క్యాబినెట్లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే వారు ప్రస్తావించారో ఆ రోజు నుంచి కూడా, అంటే ఎక్కడ ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, వచ్చినటువంటి వ్యతిరేకతని ఏ రకంగా గడిచినటువంటి 6 నెలలుగా వచ్చినటువంటి ప్రతి అంశాన్ని ఏ రకంగా డైవర్ట్ చేస్తూ ఉన్నారో అన్నటువంటిది మనం చూసాం. ఈ క్రమంలో నేరుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అధినేత మాట్లాడిన తర్వాత దీన్ని ప్రజల తాలూకా ఆలోచనని ఏ రకంగా మరల్చాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తల మీద రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రధానమైనటువంటి సమస్యల్ని లేవనెత్తున్నటువంటి సందర్భంలో వారిని అక్రమంగా అరెస్టులు చేయడం, ఇప్పటికే విశాఖపట్నం జిల్లాలో గాజువాక ప్రాంతానికి సంబంధించినటువంటి వెంకటేష్ యాదవ్ని, అలాగే తూర్పు నియోజకవర్గానికి సంబంధించినటువంటి రమణారెడ్డిని, భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సోదరుడు లోకేష్ని కక్ష సాధింపుతో రమణారెడ్డి అనేటువంటి వ్యక్తిని ప్రకాశం జిల్లా పొదిల్లో కేసు రిజిస్టర్ చేశారు. lokesh అనేటువంటి మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని విజయవాడలో ఒక స్టేషన్లో, మొగల్రాజపురం స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. వెంకటేష్ యాదవ్ అనేటువంటి యువకుడిని దువ్వాడ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. దువ్వాడ స్టేషన్లో అరెస్ట్ చేసిన తర్వాత వెంకటేష్ని మొదటి రోజు 41 నోటీస్ ఇచ్చి విడుదల చేసిన తర్వాత పైన వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదని, అధికార పార్టీ నాయకులు సాటిస్ఫై అవ్వలేదని చెప్పి మళ్ళీ మరుసటి రోజు పిలిచి మళ్ళీ కొత్తగా సెక్షన్లో నాన్ అవైలబుల్ సెక్షన్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి మరుసటి రోజు అంటే నిన్న కాక మొన్న 14 రోజులు రిమాండ్కి సెంట్రల్ జైలుకి పంపించినటువంటి సందర్భాలను చూసాం. మీకు చేతనైతే మీరు అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లో అనేక మంది మహిళలు రాష్ట్రంలో అత్యాచారానికి గురయ్యారు. అనేక మందిని రేపులు చేసి కాల్చి పెట్రోల్ పోసి కాల్చి చంపేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇదే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని ఫేక్ కోర్స్ చంపేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు చేతనైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మీ ప్రతాపం చూపించండి తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద మీరు ఈ రకంగా వాళ్ళని భయపెట్టో బెదిరించో వాళ్ళని అరెస్టులు చేస్తానో వాళ్ళని రిమాండ్కి పంపిస్తానో ప్రశ్నించడం మానేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదా మాట్లాడడం మానేస్తుంది అనుకుంటే మీ అమాయకత్వం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మీరు ఇన్ని మాట్లాడుతూ ఉన్నారే, 2024 ఎన్నికలకు ముందు సరిగ్గా 10-15 రోజులకు ముందు గుడివాడలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అక్కడ టిడ్కో గృహాలు పంపిణీ కార్యక్రమం జరిగినప్పుడు గీతాంజలి అనేటువంటి అమ్మాయికి పట్టా వస్తే, అమ్మాయికి ప్లాట్ వస్తే తను సంతోషంతో బయటకు వచ్చి ఆ సంతోషాన్ని వ్యక్తపరిస్తే దాదాపు వారం రోజుల పాటు ఆ అమ్మాయిని చిత్రహింసలు ట్రోల్, ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసి సోషల్ మీడియాలో ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయి అత్యాచారం, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేటువంటి దానికి ప్రేరేపించారు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, పిల్లలు అనాథలైపోయారు. కేవలం మీ తెలుగుదేశం పార్టీ ఐటీడీపీకి సంబంధించి మీరు చేసినటువంటి మీ పైశాచిక ఆనందంతో ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకునేటువంటి స్థాయికి మీరు తీసుకొని వచ్చారు. దానికి సమాధానం ఎవరు చెప్తారు? ఆ రోజు అదే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఏ అమ్మాయికి అన్యాయం జరగకుండా చూసుకుంటాం, ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసుకుంటాం అని చెప్పినటువంటి మీరు ఈరోజు రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు, అక్రమాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే స్పందించడం మానేసి మీరు చేస్తున్నటువంటి మీ చేతకాని పరిపాలనని ప్రశ్నించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద మీరు మీ ప్రతాపం చూపిస్తారా? సరే, అందులో ఏదన్నా అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లో లేదా మా పార్టీకి సంబంధించినటువంటి వారు సోషల్ మీడియాలో పెట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వారికి వారు క్లెయిమ్ చేసుకుంటే మాకేం సంబంధం? నిజంగా ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే చట్టం ఏం చెప్తుందో చెయ్యండి. ఈరోజు అందుకనే విశాఖపట్నంలో గౌరవ కమిషనర్ గారిని కలిసి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడానికి మేము రావడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీలు, పార్టీ సమన్వయకర్తలు, గౌరవ కార్పొరేటర్లు అందరం కూడా ఈరోజు కలిసి ఈరోజు రిప్రజెంటేషన్ని విశాఖపట్నం పోలీస్ కమిషనర్ గారికి, వారు ఏదో పని మీద లేరని చెప్పన్నారు, డీసీపీ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో అనేక అంశాలన్నీ కూడా కోట్ చేస్తూ ఈరోజు ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం కానీ, జనసేనకు సంబంధించి కానీ, లేదా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వారి పార్టీ కార్యకర్తలు, వారి సోషల్ మీడియా యాక్టివిస్టులు పెడుతున్నటువంటి పోస్టులు ఇవన్నీ కూడా దాదాపు 7-8 అకౌంట్లలో నుంచి వారు పెడుతున్నటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులన్నింటినీ కూడా కోట్ చేస్తూ, వారి ట్విట్టర్ అకౌంట్లు కోట్ చేస్తూ తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకోవాలి, మీరు కంప్లైంట్ లాడ్జ్ చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా మీరు ఏ రకంగా కేసులు పెడతా ఉన్నారు, ఏ రకంగా మీరు చిత్రహింసలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఏ రకంగా రిమాండ్కి పంపించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీరు మరి దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చి
అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వకుండా కొట్టేశారు.
అక్నాలెడ్జ్మెంట్ ఇమ్మంటే
సైన్ చేసి కొట్టేశారు.
ఇది
సైన్ చేసి కొట్టేశారు.
రిసీవ్డ్ అని చెప్పి వాళ్ళు సీసీ సంతకం పెట్టి మళ్ళీ దాన్ని స్ట్రైక్ ఆఫ్ చేశారు, స్టాంప్ కూడా వేయలేదు.
కొట్టేశారు, మళ్ళీ స్టాంప్ కూడా వేయలేదు.
అంటే దేనికి ఆ సంకేతాలు ఇవన్నీ? అంటే మీరు పోలీసు ఉద్యోగం చేస్తూ ఉన్నారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీరు కూడా పనిచేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. అంటే మీ పోస్టింగ్ల కోసమో, లేదా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తాలూకా నాయకత్వం తాలూకా వారి మోచేతి నీళ్లు తాగడానిక ఒక సామాన్యుడెళ్ళి ఒక కంప్లైంట్ రేజ్ చేస్తే అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. ఇదేంటండి ఇది? సంతకం పెట్టి మళ్ళీ కొట్టేస్తారా? అంటే మీరు కంప్లైంట్ తీసుకోవడానికి కానీ, ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉన్నటువంటి విషయాలను పరిశీలించడానికి కానీ, వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడానికి కానీ మీకు అసలు మేము వన్ సైడెడ్గా మేము ఉంటాం అనేటువంటి విధానంలో ఉన్నారు మీరు. అంటే మీ సినిమా పోలీసులాగా తయారైపోయారు. సినిమాల్లో ఏ రకంగా పోలీసులు వ్యవహరిస్తారు అంటే ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాయాల్సినటువంటి అవసరం లేదు. చట్టం ఏం చెప్తుందో అది చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. మీకు ఇచ్చినటువంటి చట్టంలో ఉన్నటువంటి ఐపీసీ ఏం చెప్తా ఉందో దాన్ని ఫాలో అవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకొని ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఎక్కడ ఈరోజు ఆర్డర్లో లేకుండా జనం ఇష్టం వచ్చినటువంటి ఎవరికి నచ్చినటువంటి విధంగా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. మీ కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఇస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినటువంటి పోస్టింగ్లు పెడతా ఉన్నారు. ఇవన్నీ రకరకాలుగా ఉన్నటువంటి పోస్టింగ్స్ అన్నీ కూడా ఇవన్నీ మెన్షన్ చేస్తూ పెట్టినటువంటి ఈ కంప్లైంట్లో ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మీకు కూడా పీడిఎఫ్ ద్వారా మీ అందరికీ సర్క్యులేట్ చేస్తాం. ఇప్పటికన్నా ప్రభుత్వం మీరు చేస్తున్నటువంటి మీ వైఫల్యాల్ని, మీ చేతగానితనాన్ని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిపోయినా ఈ రోజు వరకు బడ్జెట్ పెట్టలేనటువంటి స్థితిలో, పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక చేతగాని ప్రభుత్వం మరో 3-4 మాసాల్లో కొత్త ఫైనాన్షియల్ ఇయర్ వస్తున్నటువంటి తరుణంలో రేపు మళ్ళీ ఫిబ్రవరిలో 2025-26 బడ్జెట్ ప్రవేశపెట్టాలంటే రేపు 11వ తారీఖుని ఈ సంవత్సరం బడ్జెట్ పెడతా ఉన్నారు. ఎంతకంటే చేతకంతనం ఏముంటుంది? రోజుకి 2-3 రోజులకు ఒకసారి 2,000 కోట్లు 3,000 కోట్లు అప్పులు చేస్తూ ఉన్నారు. ఇంతకన్నా చేతగాని ప్రభుత్వం మీ తాలూకా తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నం ఇప్పటికన్నా మానుకొని మా పార్టీ కార్యకర్తలను, మా సామాజిక కార్యకర్తలను, సోషల్ మీడియా కార్యకర్తలను భయభ్రాంతులు చేసేటువంటి పనులు మానుకోండి. ఇద్దరు ముగ్గురినైతే వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్ళినట్టు కూడా అసలు రికార్డు మెయింటైన్ చేయట్లా. వాళ్ళు 3-4 రోజులు ఎక్కడో స్టేషన్లో పెట్టడం, కొట్టడం, మీరు ఎవరితోనైనా ఫోన్ చేస్తేనో లేకపోతే ఎక్కడన్నా మేము ఉన్నామని చెప్పి చెప్తేనో మీకు ఇంకొకసారి రౌండ్ అవుతుందని చెప్పి బెదిరించడం, లేదా 4-5 ఫోటోలు చూపించి ఇందులో ఎవరిదన్నా పేరు చెప్పేసి వీళ్ళే చేయమన్నారని చెప్పి చెప్పేసి ఇలా ఒప్పేసుకో అని చెప్పి వాళ్ళని బెదిరించడం. ఎక్కడికి పోతా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? దీని మీద ఇప్పటికే హైకోర్టులో మూవ్ చేయడం జరిగింది. హైకోర్టు కూడా నేను తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు ప్రభుత్వం మీద, పోలీస్ అధికారుల మీద చేసింది. దీని మీద మరింతగా ఏదైతే న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తాం, మా పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి అండగా నిలబడేటువంటి కార్యక్రమం చేస్తాం, వారికి అండగా నిలబడతాం, వారిలో ధైర్యాన్ని నింపుతాం, తిరిగి పోరాట స్ఫూర్తిని నింపి మళ్ళీ ఈ రాష్ట్రంలో వారు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు, వారు చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు వాటిని అన్నింటిని కూడా అడ్డుకట్ట వేసేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్నటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.